చిట్టే చిట్టే చిట్టి చిట్టి లేగా
ఏయ్, ఏంటి?
రే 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 ఇట్రారా.
డార్లింగే,
ఏంట్రా నా చెల్లిని చిట్టిని పేరు పెట్టి పిలుస్తున్నావు?
నీకు విషయం చెప్పాలి డార్లింగే. దా రా రా రా.
ఏంట్రా ఏమిట్రా
అదిగో డార్లింగ్, చిట్టి ఎవరో తెలుసా డార్లింగ్? నా చిట్టి డార్లింగ్. వైజాగ్లో చిట్టింటి పక్కనే ఉండేవాడి డార్లింగ్. నా పేరు బుజ్జి డార్లింగ్.
నేను లండన్ నుంచి వచ్చింది బుజ్జిగాడి కోసం.
బుజ్జి?
చిట్టి కోసం 12 ఏళ్ళు బయట ఎక్కడో ఉన్నాను డార్లింగ్. నీ చెల్లె నా చిట్టి అని నేను అనుకోలేదు డార్లింగ్. నేను నిన్ను చంపుదామని వస్తే నన్ను తీసుకొచ్చి నీ ఇంట్లో పెట్టుకున్నాడు darling. I love you darling, I seriously love you darling. చిట్టది నా చిట్టే డార్లింగ్.
రే, నేనంటే నీకు ఇష్టమేనా?
నువ్వు చాలా మంచోడు డార్లింగ్.
నా మాట వింటావా?
చెప్పు డార్లింగ్.
అయితే నువ్వే బుజ్జివన్న సంగతి చిట్టికి చెప్పొద్దు.
అదేం డార్లింగ్,
బుజ్జి, చిన్నప్పటి నుంచి నా చెల్లెలు నాపై కోపం పెంచుకుంటూనే పెరిగింది. ఏనాడూ నాతో ఉండలేదు. వాళ్ళ బాబాయ్ ఇంట్లో పెరిగింది. ఆ తర్వాత చదువు కోసం లండన్కి వెళ్ళింది. మళ్ళీ ఇప్పుడే నాతో వచ్చింది. నువ్వు బుజ్జి అని తెలిస్తే నా చెల్లెలు నన్ను వదిలి నీతో పాటే వెళ్ళిపోతుంది. కొన్నాళ్ళ పాటైనా నా చెల్లెలు నాతో ఉండని, మారుతుందేమోనని ఆశ. నాకు నా చెల్లెలు తప్ప ఇంకెవరూ లేరు.
నేను చేయలేని పని నువ్వు నన్ను అడుగుతున్నావు డార్లింగ్. చిట్టిని చూస్తే చెప్పకుండా నేను ఉండలేను డార్లింగ్.
నా బాధ నీకెలా తెలుస్తుందిరా? నువ్వు దూరం అయ్యాక నీ తండ్రి నీ గురించి ఎంత ఏడ్చుంటాడో నాకు తెలుసు. ఏదో ఆకతాయితనంలో నువ్వు ఇంటి నుంచి వెళ్ళిపోయాక నీ చిట్టి గురించి తప్ప నీ తండ్రి గురించి ఏ రోజూ ఆలోచించి ఉండవు.
ఈ నాన్న వదిలిపెట్టి వెళ్ళిపోతావా?
అలాగే నా చెల్లెలు నీ గురించి తప్ప ఈ అన్నయ్య గురించి ఏ రోజూ ఆలోచించి ఉండదు.
కళ్ళ ముందే చిట్టి వెళ్ళిపోతుంటే ఆగానంటే కేవలం నీకోసమే డార్లింగ్. ఏడుపు వచ్చేస్తుంది డార్లింగ్. సరే, 12 ఏళ్ళు చిట్టి కోసం ఆగా, నీకోసం 12 రోజులు ఆగుతా. ఆ తర్వాత కష్టం డార్లింగ్. నేను బుజ్జని చెప్పను, కాకపోతే అప్పుడప్పుడు సైట్ కొట్టుకుంటానే.
సైట్ ఏంట్రా?
చూపిస్తాను డార్లింగ్.
హలో, ఎవరు?
ఏండే మీ వాయిస్ బాగుందండి, ఏమన్నా మాట్లాడండి.
రే, ఎవరా నువ్వు?
అంటే పాట ఏమన్నా పాడండి.
పళ్ళు రాలిపోతాయి అదవా, పెట్టి ఫోన్.
ఇంతే డార్లింగ్, ఎందుకంటే ఏం చేయను. కానీ డార్లింగ్, చిట్టి వాయిస్ ఇన్ the ఫోన్లో ఎప్పుడు ఇరుక్కో తెలియమా? అయ్యో బాబోయ్.
ఏయ్, చిట్టికి నువ్వు కూడా చెప్పుకో.
నానా సంఖలు నాకితే పని అయింది. మాచిరెడ్డి గారితో చెప్పు కొడుకులు వస్తున్నారని.
రండి రండి. అబ్బా కొడకల్లారా, ఏనుగంత బలం కొండంత ధైర్యం వచ్చేసిందిరా.
రేయ్, మనం ఏ యాంగిల్లో అయినా సరే మర్చిపోకూడని పేరొక్కటే, శివన్న శివన్న శివన్న.
హైదరాబాద్ అంతా నెతికేసాం, ఇటు దొరకడా? ఒరే బుజ్జా, ఒరే బుజ్జా, ఎక్కడ్రా? ఎతకలేక సత్తున్నాను.
ఎక్స్క్యూజ్ మీ, ఎవరు బుజ్జి?
బుజ్జి అంటే మా ఫ్రెండ్ పేరండి. మా ఫ్రెండ్ అని ఎత్తుకుంటున్నాను.
మీది వైజాగా?
అవును, మీకెలా తెలుసు?
బుజ్జి అంటే MVP colony Bujja? రాజుగారు అబ్బాయా? నీ పేరు సత్తి కదూ?
అయ్య బాబాయ్, అవును.
నేను చిట్టిని.
చిట్టా? అయ్య బాబాయ్, అదేంటండి ఆడి కోసం వెతుకుతుంటే మీరు తగిలేరేంటి? మీకు విషయం తెలుసా, మన బుజ్జిగాడు హైదరాబాద్ వచ్చాడు.
నిజమా?
మీరు హైదరాబాద్ వచ్చారని తెలిసి మిమ్మల్ని ఎత్తుకుంటే ఇక్కడికి వచ్చాడు. ఆడిని ఎత్తుకుంటే నేను వచ్చాను. మీరు వాళ్ళ నాన్నగారు నెంబర్ ఇచ్చారంట కదా, అది ఆడికి ఇద్దామని నేను తిరుగుతున్నాను. మీకు బుజ్జిగాడు అంటే చాలా ఇష్టం అంట కదండి.
అయితే నువ్వు బుజ్జిని చూసావా?
చూడటం ఏంటండి బాబు, నేనే ఆయన డైరెక్ట్ గా హైదరాబాద్ బస్ ఎక్కించాను.
ఇప్పుడు బుజ్జి ఎలా ఉన్నాడు?
ఆడికేంటంటే ఇప్పుడే షోరూమ్ లో తీసిన బండిలో ఉన్నాడు.
బుజ్జి ఏం చదివాడు? కంప్యూటర్సా, ఎంబీఏనా?
మీరు అంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
పోనీ నీ హైట్ ఉంటాడా?
నాకంటే హైట్ ఉన్నాడు, సాలిడ్ గా ఉన్నాడు.
సతీ, నువ్వు నన్ను గుర్తుపట్టావా?
సగం సగం గుర్తుందండి, ఎందుకంటే నేను ఎప్పుడు పక్క ఇదిలోనే ఆడుకున్నాను కదా. ఆ ఇంజనీర్ గారికి నలుగురు కూతురు అవడం వల్ల ఎక్కువగా అక్కడ ఆడుకోవాల్సి వచ్చింది.
చాలా thanks సతీ, మమ్మల్ని ఇద్దరిని కలపడం కోసం తిరుగుతున్నావు.
తిరగడం కాదు, మిమ్మల్ని ఇద్దరిని నేనే కలుపుతా.
నీ నంబర్ నాకు ఇవ్వు, ఈ రోజు నుండి మనిద్దరం కలిసి వెతుకుదాం, ఓకేనా?
డన్.
ఎస్.
నేను చెప్పకపోతే మీకెలా తెలుస్తుందిలే.
నా సిటీ ఎక్కడికి వెళ్ళామో ఓడి చేస్తున్నామో అండే ఎన్న మాటండి. I love you అండి.
పళ్ళు రాలిపోతే ఎదవా, పెట్టు.
చిట్టి తింది.
Stupid fellow.
అక్క, నాకు ఒక డౌట్. కొంపతీసి మన ఇంట్లో ఉంటున్నాడే రజనీకాంత్, వాడేనేమో.
రేయ్, నువ్వేనా రాంగ్ కాల్ ఇస్తోంది?
ఏయ్, రాంకాలా? ఎన్నా రాంకాల్?
చెప్తా నీ పని.
ఇది నాది కాదు.
అమ్మ నా కొడక. ఏండే ఎత్తండి, ఏమైనా మాట్లాడండి, ఒక పాట పాడండి.
అదే పోన్లే.
నీ అబ్బా, నా ఇంట్లో ఉండి నాకే సైట్ వేస్తావురా? చేపల బస్తీకి పంపిస్తానుండు.
ఏం చేద్దాం ఇప్పుడు?
బ్రహ్మాజీ, ఆ రూమ్ లో ఉన్నాడే తమిళోడు, అని చంపేద్దాం అనుకుంటున్నాను.
నేను ఎప్పటి నుంచో వెయిటింగ్. నువ్వు ఊ అను, అన్న వెళ్ళి పక్కన వేసేద్దాం.
అక్క వద్దే, వాణ్ణి పెట్టుకుందామే.
ముందు నువ్వు telugu నేర్చుకో, ఆ తర్వాత పెట్టుకుందు గాని.
ఏయ్, అన్నయ్య వస్తున్నాడు.
రే బ్రహ్మాజీ, రండిరా వెళదాం.
అన్నా నువ్వు వెళ్ళన్నా, నేను వచ్చేస్తాను. రే మీరు వెళ్ళండి రా. రేయ్ తీయండి రా రాడ్లు. రేయ్ మొత్తం తలుపులన్నీ వేసేయండి. ఈ రోజు ఆ సాంబార్ గడు అయిపోవాలి.
ஏய், என்னடா பண்ண போறீங்க? இந்த ராட்ஸ் என்னடா டேய்? என்னடி இவ்ளோ பெரிய కత్తి? ఏయ్, కొంప తీసి మర్డర్ గాని ప్లాన్ చేశారా?
వీడు నాకు సైట్ కొడుతున్నాడు.
అమ్మాయి గారికి సైట్ కొడతారా రే? అమ్మా!
ఇప్పుడు మామూలుగా తన్నే. ఒకసారి నా షూ కేసు చూడండి. నెక్స్ట్ ఎవడొస్తే అని దీంతో తంత. సంపేస్తే సంపేయండి రా, నేను మాత్రం కనీసం ఒక్కడినైనా పట్టుకెళ్ళిపోతా.
ఏయ్, చంపేస్తారా వాడు? చంపేస్తారా? చంపేస్తారా? చంపేస్తారా రాస్కల్స్. వాడు వదిలిరారా. చెలే, నీ చేతులు కత్తింటమా? వెళ్ళు, అవుట్, గెట్ అవుట్, వెళ్ళండి వెళ్ళండి. అరే సిల్లీ ఫెలా, ఆ నోరు కొంచెం కంట్రోల్లో పెట్టుకురా. వాళ్ళు నిన్ను చంపేసినా చంపేస్తారు.
నీ వల్ల నా స్టోరీ మొత్తం మారిపోయింది డార్లింగ్. సొంత చిట్టే నన్ను మర్డర్ చేయాలని చూస్తుంది డార్లింగ్.
ఒరేయ్, నువ్వు ఎప్పుడైనా మర్డర్ చేసావా?
లే డార్లింగ్.
తుత్తురికే, అలాంటి అడివి నన్ను మర్డర్ చేయడం నువ్వు ఎందుకు ఒప్పుకున్నావురా?
అదే నాకు అర్థం కావట్లేదు డార్లింగ్.
మూర్ఖత్వం రా నీకు, మూర్ఖత్వం.
కరెక్ట్ డార్లింగ్, ఆ మూర్ఖత్వమే నన్ను కాపాడుతుంది. అందుకే నీట్గా వచ్చి.